ఎక్కడైనా గెలిపించిన వాళ్ళని మనం పక్కన పెట్టుకోవాలి తప్ప ఓడించాలనుకుని చూసుకుని తీసుకొచ్చి పక్కన పెట్టడం అనేది చాలా వింతగా వాళ్ళు చూస్తున్నారు ఈరోజు టీడీపీ కేంద్ర కార్యాలయంలో కూడా. ఆయన ఆశ్చర్యపోయి ఖచ్చితంగా దీనిపైన రాష్ట్ర అధ్యక్షులతో విచారణ జరిపించి ఖచ్చితంగా ఆదోని టీడీపీ కార్యకర్తలకి న్యాయం చేసే విధంగా చూస్తామని ఆయన మాకు హామీ ఇవ్వడం మాకు చాలా సంతోషాన్ని కలిగించింది. మరొకసారి చెప్తున్నాను, టీడీపీ కార్యకర్తల గురించి మాట్లాడొద్దని చెప్పి మీరు ఎవరు అసలు? నేను టీడీపీలో నాకు పదవి లేకపోవచ్చు, ఏం లేకపోవచ్చు, కానీ టీడీపీ కార్యకర్తలు మనుషులే కదా. వాళ్ళు చూసిన బాధలు నేను కళ్ళారా చూశాను కాబట్టి వారికి ఏదైనా మేలు చేయాలని చెప్పి ఒక మానవతా దృక్పథంతో పోతున్నాను. రేపు ఎవరైనా బీజేపీ నాయకులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరు ఎవరి కష్టాలు వచ్చి వారి తరపున మాట్లాడతాను నేను. నాకు అలాంటి భేదభావాలు లేవు కాబట్టి ఖచ్చితంగా దీన్ని పాజిటివ్గా తీసుకోండి. ఈ విషయం కూడా వారు మరి వారు తీసుకోవడము చాలా సంతోషాన్ని కలిగించింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆదోని జిల్లా ఏర్పాటు కావాలని, అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు జరుగుతున్న అవమానాలు, అన్యాయాల్ని అడ్డుకునే విధంగా టీడీపీ అధినాయకత్వం పనిచేస్తుందని మేము ఇప్పుడు ఈరోజు మాకు పూర్తి విశ్వాసం వచ్చింది. కాబట్టి ఇది ఆదోనికి చాలా గొప్ప రోజని మేము భావిస్తున్నాము. ఇంకోటి ఏమంటే, మరి చాలామంది ఈరోజు నన్ను అడ్డుకోవాలని చూస్తున్నారు. నేను ఎలాగైనా ప్రజల పక్షాన్ని నేను మాట్లాడరాదు, ప్రజల కోసం మాట్లాడరాదు, అన్యాయాన్ని ఎదిరించారాదని వాళ్ళు అడ్డుకోవాలని చూస్తున్నారు. వారికి ఒకటే చెప్తున్నాను, మీరు ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, అన్యాయాన్ని ఎదుర్కోవాలని చూసేవాడిని దేవుడు ఎదుర్కొంటాడు. నేను ఎదుర్కొని మిమ్మల్ని, నాకు అవసరం లేదు, నాకు అంత టైం లేదు, అంత ఓపిక నాకు లేదు. మీరు న్యాయం కోసం పనిచేస్తున్న నూర్ అహ్మద్ని మీరు అడ్డుకోవాలని చూస్తే దేవుడు మిమ్మల్ని అడ్డుకుంటాడు. నా పని దేవుడు చేస్తాడు. ఎందుకంటే దేవుడు మంచి కోసం పోరాడే వాళ్ళని ఎప్పుడు కాపాడుతుంటాడు. ఇదొక్కటే నేను మీకు ఇవ్వగలిగిన సలహా. వీలైతే మంచి కోసం సహకరించండి, సపోర్ట్ చేయండి, అంతే తప్ప కాలడ్డం చే కాలడ్డ పెట్టి ఏదో బెదిరించే విధంగా దానికి భయపడేవాడు కూడా కాదు ఈ నూర్ అహ్మద్. ఎందుకంటే నేను ఒకటే న్యాయంగా పనిచేస్తాను కాబట్టి దేవునికి మాత్రం భయపడతాను నేను. ఇదే నా చివరి హెచ్చరిక. మీరు ఎంత ట్రోలింగ్ చేసినా, మీరు ఎంత అడ్డుపడాలని చూసినా ఎలాంటి త్యాగానికైనా సిద్ధం. ఎందుకంటే నేను ఒక్కడనే నష్టపోవచ్చు, కానీ నేను చేసే పని వల్ల మూడున్నర లక్షల మంది ఆదోని ప్రజలు బాగుపడితే అదే చాలు నాకు, అదే నా జీవిత లక్ష్యం. ఈ పోరాటం ఇలాగే సాగుతుంది. మీరు ఎలాంటి అడ్డంకులు వేసినా తాటాకు చెప్పళ్ళకు భయపడే పరిస్థితి లేదు. పదమూడేళ్ళ ఎక్స్పీరియన్స్ చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే నేను నా కోసం పోరాడితే నేను భయపడతాను, నేను ప్రజల కోసం పోరాడుతున్నాను కాబట్టి ఆ మూడున్నర లక్షల మంది ప్రజల ఆశీస్సులు, దీవెనలు, సపోర్ట్ నాకు బలంగా ఉంటుంది. వాళ్ళు ప్రత్యక్షంగా లేకపోవచ్చు, కానీ మనసులో వారు ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారు. ఇది నేను చెప్పదలిచింది. ఖచ్చితంగా ఆధునిక మంచి రా రోజులు రావాలని, ఆధునిక జిల్లా ఏర్పడాలని, అదేవిధంగా ఆధునిలో ఉండే టీడీపీ కార్యకర్తలకు న్యాయం జరగాలని ఈరోజు జరిపిన మా యొక్క పోరాటము ఫలిస్తోంది. ఖచ్చితంగా ఆదోనిలో మంచి రోజులు రావాలని, ప్రజలకు మంచి రోజులు రావాలి, టీడీపీ కార్యకర్తలకు కూడా మంచి రోజులు రావాలి, అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మరి ఎంహెచ్పిఎస్ తరపున పనిచేసే అవకాశం ఇచ్చిన మొహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారికి నేను వేల వేల ధన్యవాదాలు, కోట కోట్ల కోట్ల ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆయన డబ్బు కోసం పనిచేసే వ్యక్తి కాదు కాబట్టి ఆయన విధానాలు నచ్చి మేము ఆయన దగ్గర చేరడం జరిగింది. మా విధానాలు నచ్చి ఆయన మాకు ఒక రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చినాడు. కాబట్టి ఈ బంధం ఇలాగే సాగాలి. కులమతాలకు అతీతంగా హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఆదోని యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలని ఆకాంక్షిస్తున్నాము. ఇందుకు సహకరిస్తున్న ప్రతి మీడియా మిత్రులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సోషల్ మీడియాలో కూడా సపోర్ట్ చేసే వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పోరాటం ఇలాగే సాగి ఆదోని బాగుపడాలని, ఆదోని ఒక స్వర్ణయుగం రావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి.